హాయ్ అండి, welcome to Krishna garden. ఈరోజు నా రెసిపీ గుత్తి దొండకాయ కారం ఎలా చేయాలో చూద్దాం. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. దొండకాయలు ఇలా గుత్తిలా కట్ చేసుకోవాలి. మనం వంకాయ గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, నా రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు చిరుకుని చీరుకున్నాను, రెండు పెద్ద ఉల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. దొండకాయలు డీప్ ఫ్రై చేసుకుందాం. వంకాయలు అయితే నూనెలో వేయగానే మగ్గిపోతాయి, కానీ ఇవేమో కొంచెం మగ్గవు కాబట్టి తొందరగా. నిమ్మ గార్డెన్లో దొండకాయలండి, కొంచెం వేగా కొంచెం మగ్గవు ఇవి, అందుకని చెప్పి ముందు వేపుతాం అనమాట. ఆయిల్ కాగుతుంది, ఆయిల్ కాగింది వేసుకుందాం, సగం వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాము. ఆ డీప్ ఫ్రై ఇలా వేపుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. దొండకాయలు వేగిపోయినాయి కదా, తీసేద్దాం. అలా డీ డీ కొంచెం బాగా డీప్ ఫ్రై అయిపోతే బాగుంటాయి అన్నమాట. ఉన్న దొండకాయలు కూడా వేసేసుకుందాం. బాగా తిప్పుకుంటే ఒకసారి బాగా వేగుతాయి కదా, బాగా ఒకసారి తిప్పుకుంటే బాగా వేగిపోతాయి. మొత్తం తీసేసుకుని ప్లేట్లో తీసేసుకుని ఒకసారి ఆయిల్ ఎక్కువ ఉంది కదా, కొంచెం తీసేద్దాం ఆయిల్. ఆయిల్ కొంచెం తీసేసి కానీ ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు చీరుకున్నాం కదండి, అవి వేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేద్దాం.
తిప్పుకుని సరిపడా ఉప్పు వేసుకుందాం. కళ్ళుప్పు వేసుకుందాం. కళ్ళుప్పు అయితే బాగుంటుంది. ఉప్పు వేస్తే బేగ ఎగుతాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా తిప్పుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి మళ్ళీ చూసి ఒకసారి తిప్పి కొంచెం కలర్ మారింది కదా, కొంచెం వేపుకుందాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం. తర్వాత కారం సరిపడా కారం వేసుకుందాం. ఒకసారి బాగా తిప్పుకొని ఉడకనిద్దాం. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, అది దాని మీద ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు వస్తాయన్నమాట. ఒకసారి తిప్పేసుకోండి బాగాను. ఒక స్పూన్ గరం మసాలా వేద్దామండి. స్పూన్ వేసుకుంటే సరిపోద్ది గరం మసాలా. ఒకసారి బాగా కలుపుకుని మొత్తం అంతా కలిపితే మొత్తం అప్పుడు దొండకాయలు వేసుకున్న దొండకాయలకు బాగా పడుతుంది. ముందు ఉల్లిపాయలు బాగా కలిసిపోయేలాగా కలుపుకొని దొండకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు దొండకాయలు బాగా కలుపుకుందాం, అంతా దొండకాయలు పట్టేలాగా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మూత పెట్టి ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. తర్వాత ఇదండి తీసేసుకుందాం అండి, బౌల్లో తీసేసుకుందాం. ఇది నా ఇదండి నా రెసిపీ గుత్తి దొండకాయ కారం. నా ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మీరు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పండి. Please like and share.